తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను శనివారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. మాజీ టీడీపీ జిల్లా అధ్యక్షుడు అక్కపాక తిరుపతి స్థానిక నాయకులతో కలిసి జిల్లా కేంద్రంలోని అయ్యప్ప స్వామి దేవాలయం వద్దగల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ పెద్దపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి పార్టీ జెండా ఆవిష్కరించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అక్కపాక తిరుపతి మాట్లాడుతూ,
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి అయ్యప్ప టెంపుల్ వద్ద ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద కూడా జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేసి ఈరోజు బడుగు బలహీన వర్గాలకు అవకాశాలు వచ్చినాయి అంటేనే తెలుగుదేశం పార్టీ. ఆనాడు మద్రాసీలు అనే రోజులలో తెలుగోడి సత్తా చూపెట్టి తెలుగులకు ఒక పార్టీ ఉండాలని ఆ రాజకీయ పార్టీని ఎన్టీ రామారావు గారు 1982లో స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్క తెలుగు నాయకుని గుండెల్లో కానీ ప్రజల గుండెల్లో కానీ శ్రేష్టమయంగా నిలిచిపోయిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాబోయే కాలంలో కూడా ఈ జిల్లాలో కానీ ఈ అసెంబ్లీలో కానీ తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ తరపున శుభాకాంక్షలు.